గురు పూర్ణిమ శుభాకాంక్షలు. గురు పూర్ణిమ వ్యాస భగవానుల వారి పుట్టినరోజుగా జయంతిలాగా జరుపుకుంటున్నాం. గురువుని స్మరించమని గురు చింతన, అవధూత చింతన బాగా ప్రచారం చేయడానికి సాయిబాబా గురు పూర్ణిమని జరుపుకోమని ఈ ఒక్క పండగనే ఆయన నోటితో చెప్పారని మనకి బాబా చరిత్రలో తెలుస్తూ ఉంటుంది. ఆ స్తంభాన్ని పూజించండి అని ఆయన మసీదులో ఉన్న స్తంభాన్ని చూపించారు. తనను పూజించమని, గురువుని పూజించమని చెప్పకుండా పరోక్షంగా చెప్పారనమాట. వ్యాసుల వారికే అశాంతి, పద్దెనిమిది పురాణాలు రాశాక కూడా శాంతి కలగలేదుట. అశాంతి కలిగితే ఆ పరిస్థితిలో ఉండగా నారద మహర్షి వచ్చి చెప్పాడు, నువ్వు ఎన్నో ధర్మాలతో ధర్మ సంచయంతో కూడిన పురాణాలు రాసావు, కానీ హరి హరి కథలు అన్నీ ఒక చోట చేర్చి ఒక భాగవతంలాగా రాయలేదు కాబట్టి నీకు ఈ అశాంతి కలిగింది. హరి కథలన్నీ, హరి భాగవతోత్తముల కథలన్నీ కలిపి ఒక చోట రాయి, అప్పుడు నీకు శాంతి కలుగుతుందని నారద మహర్షి చెప్పాడు. అంటే వ్యాస మహర్షికే గురువు అయిన వాడు నారద మహర్షి. అప్పుడు ఆయన వ్యాసుల వారు భాగవతం రాశారు. రాశాక ఆయనకి శాంతి కలిగింది. కాబట్టి అన్ని పురాణాల్లోకి, శాస్త్రంలోకి వేద సారం ఈ మహాభాగవతం. దీన్నే మనకి తెలుగులో మనకి భాగ పోతన గారు తెలుగులో ఇచ్చారు. ఆ తర్వాత చతుర్థ స్కందంలో కూడా గురుభక్తి మీద ఒక పద్యం ఒక పద్యం ఉంటుంది. గురుభక్తి చిత్తం మత్పరమై విలసిల్లునంత పర్యంతం అని ఆయన భగవానుడు శ్రీమన్నారాయణుడు స్వయంగా చెప్పినట్టు ఆ పద్యం ఉంది. గురుభక్తితోటే ఎక్కువ ఫలితం పొందవచ్చు మనం అని చెప్పేసి. కాబట్టి గురు పూర్ణిమని సాయిబాబా తన తనని పూజించమని తన కోసం ఆయన ప్రచారంలోకి తెచ్చారు అని చెప్పేసి కొంతమంది అపోహపడుతున్నారు. సాయిబాబా బొమ్మ మీద ఇంటూ మార్కులు పెట్టి గురు పౌర్ణిమ అయ్యింది కాదు, వ్యాస భగవానుడిది, వ్యాసుని స్మరించుకోండి అంటూ గగ్గోలుగా చెప్తున్నారు. గురు పౌర్ణిమ సాయిబాబా పుట్టినరోజుగా సాయిబాబాని పూజించమని పెట్టిన ప్రచారం చేసింది కాదు. గురు పౌర్ణిమ అందరు గురువుల్ని స్మరించుకోమని సాయిబాబా ప్రచారంలోకి తెచ్చిన పండగ రోజు. ఒకే ఒక్క పండగ చేసుకోమని ఆయన నోటితో చెప్పిన పండగ గురు పౌర్ణిమ. నమో గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః.